ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
రామ్ లీలా అంటే మనకు గుర్తొచ్చేది రావణ సంహారం, సీతారాముల పట్టాభిషేకం. దేశంలో ఎక్కడ రామ్లీలా జరిగినా చివరగా శ్రీరాముడికి కిరీటం పెట్టి వేడుక చేస్తారు. ఉత్తరాఖండ్లోని ఒక గ్రామంలో మాత్రం రాముడికి బదులుగా పాముకు కిరీటం పెట్టి పట్టాభిషేకం చేస్తారు. వినడానికి వింతగా ఉన్నా దీని వెనక 122 ఏళ్ల చరిత్ర ఉంది. ఒక రాజు ఆగ్రహం వల్ల మారిన ఈ రామ్లీలా కథేంటో, రాముడికి బదులు వాసుకి నాగుడికి ఎందుకు పట్టాభిషేకం చేస్తారో ఈ కథనంలో చూద్దాం.
ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ జిల్లా భట్వాడి బ్లాక్లోని గోర్షాలి గ్రామంలో జరిగే రామ్లీలకు ఒక ప్రత్యేకత ఉంది. 1903లో ఆలం సింగ్ చౌహాన్ అనే వ్యక్తి తన గురువు మోతీరామ్ నౌటియాల్ మార్గదర్శకత్వంలో తన ఇంట్లోనే రామ్లీల సాధన చేయడం మొదలుపెట్టారు. అలా 3 ఏళ్ల పాటు సాధన చేశారు. 1907లో గ్రామస్తుల సాయంతో వాసుకి నాగ దేవాలయంలో రామ్లీల ప్రదర్శన ఇవ్వడం మొదలుపెట్టారు. ఈ ప్రదర్శనలో నటులు రాజ కిరీటాలు ధరిస్తున్నారని గూఢాచారుల ద్వారా తెహ్రీ రాజుకు తెలిసింది. సామాన్యులు రాజకిరీటాలు ధరించడం రాజుకు నచ్చలేదు. అది తనకు జరిగిన అవమానంగా భావించి కోపంతో రామ్లీలను నిషేధిస్తూ రాజశాసనం జారీ చేశారు. దీంతో స్థానికులైన మద్బర్ సింగ్, అభిసింగ్ రాణాలు, అటవీ వ్యాపారులైన ఖండూరి సోదరులను కలిసి వారి ద్వారా రాజును నిషేధాన్ని ఎత్తివేయాలని కోరారు. శాంతించిన రాజు నిషేధాన్ని ఎత్తివేశారు. కానీ రామ్లీల చివరిలో రాముడి పాత్రధారికి పట్టాభిషేకం చెయ్యకుండా కేవలం వాసుకి నాగరాజుకు మాత్రమే పట్టాభిషేకం చేయాలని షరతు పెట్టారు. దీంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే ఆచారం కొనసాగుతోంది. ఈ గ్రామంలో జరుపుకునే రామ్లీల అంటే కేవలం వినోదం కాదు, ఇదొక దీక్ష. ఉత్సవాల్లో పాల్గొనే నటులు, కళాకారులు ఎవరూ ఇళ్లకు వెళ్లకుండా ఉత్సవం జరిగే 14 రోజులు గుడిలోనే నిద్రపోతారు. ఉదయాన్నే గ్రామంలో ప్రభాత భేరి నిర్వహిస్తూ సుందరకాండ, హనుమాన్ చాలీసా, రామచరిత మానస్ పారాయణం చేస్తారు. హనుమంతుడి గుడి ముందు యజ్ఞయాగాలు నిర్వహిస్తారు. 14 రోజుల పాటు కఠిన నియమాలు పాటిస్తూ రాముడి సేవలో గడుపుతారు. 122 ఏళ్ల క్రితం రాజు విధించిన షరతును విస్మరించకుండా గ్రామస్తులు నేటికీ అనుసరిస్తున్నారు. 14 రోజుల పాటు రామ్లీల నిర్వహిస్తూ కుటుంబాలతో కలిసి ఆనందంగా గడుపుతున్నారు.